ఉన్నాయి త్వరగా.
తీసుకో. నువ్వు మాట్లాడు. ఓకే, ఓకేనా సార్? పత్రికా మిత్రులందరికీ మొట్టమొదటిగా
బా పుల్లనా.
కూర్చో. ఏమయ్యా, ఏమవుతుంది?
దబ్బా.
నిన్న ఒకటి రాజీవ్ పార్క్ స్థానంలో ఒక అడ్వకేట్. హలో, మదన్ వచ్చినా కొండ ఫోన్ చేసినావా?
పుల్లనా.
నమస్కారం, నా పేరు బొగ్గుల గురప్పనాయుడు, కడప బార్.
చెట్టు చెప్పు. ఓ 50.
మొన్న 20వ తారీఖున రాజీవ్ పార్కు నందు మా మాజీ గవర్నమెంట్ ప్లీడర్ జి గురప్ప గారి కుమారుడు గడ్డ నవదీప్ విద్యార్థి, చదువుకునేటువంటి విద్యార్థి, తన కాలేజీ ముగించుకొని బైక్లో వెళ్తూ ఉంటే పోలీసుల్ని చూసి బెదిరిపోయి వెళ్తూ ఉంటే వెంటబడి అతన్ని బీగం లాక్ తీసుకొని సెల్ ఫోన్ తీసుకొని ఎస్ఐ మధుసూదన్ రెడ్డి విచక్షణారహితంగా బూట్ కాల్తో లాఠీతో తనకిష్టం వచ్చిన రీతిలో గొడ్డును బాదినట్టు బాది గాయపరిచి, ఆ సందర్భంలో తన మిత్రుడు అచ్చయ్య అనేటువంటి మిత్రుడు ఈ విషయాన్ని అంతటిని కూడా తన వాళ్ళ తండ్రికి జి గురప్ప గారికి తెలియజేయగా ఆయన హుటాహుటిన అక్కడికి వెళ్ళగా, ఎందుకు సార్ మా అబ్బాయి ఏం తప్పు చేసినాడని చెప్పి ఈ విధంగా గొడ్డును బాదినట్టు బాది ఇంత చట్టాన్ని చేతుల్లోకి తీసుకోవాల్సిన అవసరం ఏమొచ్చిందని చెప్పి ఒక న్యాయవాదిగా అతన్ని ప్రశ్నిస్తే, నీకు కూడా ఇదే పరిస్థితి, ఏం బీక్కుంటావు, నీ కథ తెలుసు నాకు, నువ్వు మీ ఎస్సీ ఎస్టీలంతా ఇంతే అనేటువంటి అసభ్య పదజాలాన్ని ఉపయోగించి అతన్ని కులం పేరుతో దూషించడము ఇది కరెక్ట్ కాదని చెప్పేసి నేను ఈ పత్రికా మిత్రుల ద్వారా పోలీసు డిపార్ట్మెంట్కి నేను తెలియజేస్తా ఉన్నా. ఎవరైనా సరే తప్పు చేస్తున్నట్లయితే పోలీసులకి నిలుపుదల చేసేటటువంటి అధికారం ఉంది, అంతవరకే. కానీ కొట్టేంతటువంటి అధికారం వాళ్ళకి ఇవ్వలేదు, ఏ చట్టం కూడా ఇవ్వలేదు. కానీ వారంతకు వారే ప్రిస్టేజ్కి పోయి సెల్ఫ్ ఈగోతోటి ప్రజల ప్రాథమిక హక్కుల్ని కూడా విస్మరించి కొన్ని సమస్యలకు మూలం కారకులు వాళ్ళే అవ్వడము, దీన్ని మేము ఒక బార్ అసోసియేషన్ అధ్యక్షుడిగా, ఒక న్యాయవాదిగా నేను తీవ్రంగా ఈ విషయాన్ని నేను ఖండిస్తున్నాను. ఆ తర్వాత న్యాయవాది ఆ కుమారుణ్ణి రిమ్స్ హాస్పిటల్లో అడ్మిట్ చేయడము, ఆ యొక్క పరిస్థితి చూస్తే వర్ణనాతీతము, ఆ పరిస్థితి చూస్తే ఆ పిల్లవాని పరిస్థితి. ఆ తర్వాత వాళ్ళ తండ్రి గురప్ప 1 టౌన్ పోలీస్ స్టేషన్కి వెళితే వ్యంగ్యంగా, హేళనగా ఒక పౌరుడు పోలీస్ స్టేషన్కు ఒక ఫ్రెండ్లీ పోలీసింగ్ అంటారు కదా, ఫ్రెండ్లీ పోలీసింగ్ అంటే అతను గవర్నమెంట్ ప్లీడర్గా పనిచేశారు, అంటే జిల్లాకంతా ప్రభుత్వ న్యాయవాదిగా పనిచేశారు. అటువంటి న్యాయవాది పోలీస్ స్టేషన్కి వెళితే కనీసం కూర్చోండి సార్, ఏం జరిగింది, ఏం పరిస్థితి విచారిద్దామని చెప్పేటువంటి కామన్ సెన్స్ కూడా లేకుండా నిలబెట్టి వ్యంగ్యంగా మాట్లాడి కనీసం కంప్లైంట్ ఇస్తే కంప్లైంట్ కూడా తీసుకోకుండా అతన్ని కులం పేరుతో అక్కడ కూడా తక్కువ జాతి నా కొడుకులు ఇంతే అనేటువంటి ఒక ఉద్దేశం చేత మాట్లాడడము, ఈ విషయాల్ని ఆ యొక్క పోలీస్ స్టేషన్లో ఆయన పట్ల వ్యవహరించిన తీరును నేను చాలా తీవ్రంగా ఖండిస్తున్నాను. ఆయనకు ఎవరిచ్చారు అధికారం? కొట్టే అధికారం ఎవరిచ్చారు? నేను ప్రశ్నిస్తున్నా, సూటిగా ప్రశ్నిస్తున్నా. మిస్టర్ మధుసూదన్ రెడ్డి, నీకెవరిచ్చారు కొట్టే అధికారము? నీకెవ్వరిచ్చారు కొట్టే అధికారము? అవును, ఒకవేళ అతను తప్పు చేస్తున్నాడని చెప్పి భావించినట్లయితే ఒక పోలీస్ అధికారిగా నువ్వేం చేయాలి? లైసెన్స్ చూపెట్టు, నీ ఏజ్ ఎంత, ఆర్సీ చూపెట్టు అని అడుగు. అవన్నీ అడగకుండానే పిల్లవాడి మీద అత్యంత పాశవికంగా కొట్టడం అనేది ఎంతవరకు కరెక్ట్ మిస్టర్ మధుసూదన్ రెడ్డి? నీకు ఈరోజు యూనిఫామ్ ఒంటి మీద ఉండొచ్చు, రేపు రిటైర్ అయిన తర్వాత నీ పిల్లలు కూడా భవిష్యత్తులో రోడ్డు మీద వెళ్తారు. ఆ రోజును కూడా ఇదే పోలీస్ స్టేషన్కి వెళ్తే నీ పరిస్థితి ఎట్టుందో ఒకసారి ఆలోచన చేయి. చట్టాన్ని చేతుల్లోకి తీసుకుని విచక్షణాధికారం కోల్పోయి కొట్టినటువంటి వారి యొక్క పరిస్థితి ఈరోజు మేము ఎంతోమంది చూస్తున్నాం.
మేము ఎవరికైనా అన్యాయం జరిగితే, ఈవెన్ పోలీసు కుటుంబ సభ్యులకు కూడా అన్యాయం జరిగితే అండగా నిలబడేటువంటి జాతి మాది, అంటే వ్యవస్థ మాది. మరి అటువంటి వ్యవస్థలో ఉన్నటువంటి వాళ్ళ తండ్రి నీ దగ్గరికి వచ్చి అడిగితే ఏ సమాధానం చెప్పాలి నువ్వు? సార్, మీ అబ్బాయి తప్పు చేశాడు సార్, అందువల్ల ఈ విధంగా నేను చేయాల్సిన పరిస్థితి వచ్చింది సార్, మీ యోగక్షేమాల గురించి అని చెప్పాల్సింది పోనిచ్చి ఏం చేసుకుంటావు చేసుకుంటావు, ఏం పీక్కుంటావు ఏం పీక్కుంటే నేను కొట్టేదే, నా తీరే ఇంత, నా స్టైల్ ఎంత అంటే ఆ స్టైల్ ఎవరిచ్చా నీకు? ప్రజల యొక్క పన్నుల రూపంలో డబ్బులు తీసుకుంటున్న వ్యక్తి ప్రజలకు జవాబుదారీగా ఉండాలి. మీరు నీ వలన డిపార్ట్మెంట్కే చెడ్డ పేరు వచ్చే పనులు చేసినా మీరు. అందువలన ఈరోజు నేను పత్రికా సమావేశంలో పెట్టి మా న్యాయవాదికి తీవ్రమైనటువంటి అన్యాయం జరిగింది, పైపెచ్చు ఒక దళితుడని చెప్పి నిర్లక్ష్యంగా వ్యంగ్యంగా మాట్లాడే తీరును చాలా తీవ్రంగా ఖండిస్తున్నాను. మేము ఈ విషయాన్ని ఇంతటితో వదిలిపెట్టే సమస్య లేదు. మళ్ళీ బ్లాక్మెయిల్ చేస్తానంట, ఏమని, నువ్వు కేసు పెడితే నేను కేసు పెడతా, నాకు కూడా ఫ్రాక్చర్ అయిందని చెప్పేసి. ఫ్రాక్చర్ అవ్వడానికి ఆ పిల్లవాడు ఏం చేశాడు? ఫ్రాక్చర్ అయ్యేదానికి నువ్వు గతంలో ఉన్నటువంటి వూండ్స్ని ఆధారాగా చేసుకొని నువ్వు డిఫెన్స్ కోసము మళ్ళీ MLC case, medical legal case కింద పెట్టి వీళ్ళని మళ్ళీ బ్లాక్మెయిల్ చేయడము తండ్రి కొడుకుల్ని. ఏమయ్యా, ఈ రోజున ఆయన జరుగుతుంది, రేపు ఇంకొక పౌరుడికి జరుగుతుంది, రేపు ఇంకొక అధికారికి జరుగుతుంది. ఎవ్వరు అడగలేరని అనుకుంటున్నారా మీరు? ఉన్నారు, న్యాయవాది అనేవాడు ఒకడు ఉన్నాడు అనేది గుర్తుపెట్టుకోండి. ఈ సన్నివేశాన్ని తలుచుకుంటేనే ప్రతి ఒక్కరికి న్యాయవాదికి పిల్లలు ఉంటారు. ఇదేం పెద్ద నేరం ఘోరం చేసేటువంటి వ్యవస్థ పరిస్థితి కాదు. నీ లాఠీ చేతిలో ఉందని చెప్పేసి నీ ఇష్టం వచ్చినట్టు కొడతా చేస్తా అంటే నీకేం ఇక్కడ ఊరికే నీకు జీతాలు ఇచ్చింది దాన్ని కొట్టనీకి చేతిని కాదు. తప్పు చేస్తే కోర్టులో జడ్జి గారి ముందు హాజరు పెట్టండి, వాళ్ళు నిర్ణయం తీసుకుంటారు ఏం చేయాల్సింది. ఫైన్ చేస్తారా, కన్ఫైన్ చేస్తారా, ఏం చేస్తారో వాళ్ళు చేసుకుంటారు. జడ్జి గారు చేసేటువంటి పనులు మీరెవరండి చేయడానికి? అందువలన ఈ రోజున జిల్లా bar association, Kadapa bar association ఈ తీవ్రమైనటువంటి చర్యకు నిరసనగా విధులకు మేము గైరు హాజరు అవడం జరిగింది. అందరూ కూడా ముక్తకంఠంతో ఈ పరిస్థితిని ఆమోదించడం కూడా జరిగింది. ఈ